నమస్తే మిత్రులారా, నేటి విద్యా ఉద్యోగ సమాచారానికి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు DSCకి సంబంధించినటువంటి మెయిన్ అప్లికేషన్లు, అదేవిధంగా DSCకి సంబంధించినటువంటి పరీక్షలు అనేటువంటిది షెడ్యూల్ అనేటువంటిది తయారు చేస్తుంది అనేటువంటిది పేపర్లో రావడం అనేటువంటి జరిగింది. ఇవన్నీ విషయాలు కూడా తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. మొదటిసారి వీడియోని చూస్తున్నట్లయితే తప్పకుండా తంబు సింబల్ పైన ప్రెస్ చేయండి, ఒక లైక్ ఇవ్వండి. చాలా రోజుల నుంచి అంటే ఇంపార్టెంట్ న్యూస్ అనేటువంటిది ఏం రావట్లేదు మనకు సంబంధించింది కాబట్టి నేను వీడియో అప్లోడ్ చేయడం లేదు. ఈ రోజు వచ్చింది కాబట్టి వీడియో అప్లోడ్ చేస్తున్నాను. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ ఇవ్వడం లేదు. తప్పకుండా ఒక 500 లైక్స్ అయితే ఈ వీడియోకు ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. మెయిన్గా మెగా DSCకి 2,21,000 దరఖాస్తులు రావడం అనేటువంటి జరిగింది. కొత్తగా 43,000 మంది దరఖాస్తు చేసుకోవడం అనేటువంటి జరిగింది. జూన్ 20 వరకు గడువు పెంచడం అనేటువంటి జరిగింది, మనందరికీ తెలుసు. అయితే మెగా DSCకి దరఖాస్తు ప్రక్రియ నత్తనడక సాగుతుంది. అయితే ఇప్పటి వరకు కొత్తగా 43,000 మంది అప్లై చేసుకోగా ఓవరాల్గా 2,21,000 మంది అప్లై చేసుకోవడం అనేటువంటి జరిగింది. జూలైలో జరిగే DSC పరీక్షలు పూర్తి స్థాయి షెడ్యూల్ను త్వరలోనే రిలీజ్ చేయనున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఖాళీగా ఉన్న 11,062 టీచర్ పోస్టుల భర్తీకి మార్చి 4 నుంచి దరఖాస్తు ప్రక్రియ ప్రారంభమైంది, మనందరికీ తెలుసు. జూన్ 20 నుంచి అప్లై చేసేందుకు కల్పించారు. అయితే ఇప్పటి వరకు ఉన్నటువంటి దాంట్లో 2023లో రిలీజ్ అయినటువంటి DSC దరఖాస్తు చేసుకున్న వాళ్ళు కొత్తగా అప్లై చేసుకోవాల్సినటువంటి అవసరం లేదని ప్రకటన చేయడం జరిగింది విద్యాశాఖ. అయితే ఇప్పటి వరకు మనము దాదాపుగా ఇప్పుడు 46,000 మంది కొత్తగా అప్లై చేశారు. అయితే ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్లో అంటే DSC schedule అనేటువంటిది చేంజ్ అవుతుందా సార్ అని చాలామంది అడుగుతూ ఉన్నారు. అస్సలు చేంజ్ కాదండి. చాలామంది TET అప్పుడు కూడా నేను చెప్పాను, అస్సలు చేంజ్ కాదు, TET exam as it ఈస్గా ఉంటుంది. ఏది ఏమైనా ప్రణాళికబద్ధంగా చదివితేనే మనం సక్సెస్ సాధించగలము. పోస్ట్ పోన్మెంట్ అనేటువంటిది మన మైండ్లో రావద్దు. పోస్ట్ పోన్ అనేటువంటిది మన మైండ్లో వస్తే తప్పకుండా మన యొక్క పోస్ట్ కూడా పోస్ట్ పోన్ అవుతుంది అనే ఉద్దేశం అయితే ఎప్పుడు నేను చెప్పుకుంటూ వస్తూనే ఉన్నాను. కాబట్టి DSCకి ప్రిపేర్ అవుతున్నటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో ఎవరు కూడా పోస్ట్ పోన్ గురించి ఆలోచించరు, సీరియస్ ఆస్పిరెంట్స్ అని నా యొక్క భావన. ఎవరైతే అప్పుడప్పుడు చదివి పోస్ట్ పోన్ అయితే బాగా చదువుతుంటే నేను కోచింగ్ పోతుంటే అనే ఆలోచన ఉన్నటువంటి వాళ్ళు మాత్రం పోస్ట్ పోన్ అయితే బాగుండు అని అనుకునే వాళ్ళు చాలామంది ఉంటారండి. సో తప్పకుండా అయితే త్వరలోనే DSCకి సంబంధించినటువంటి షెడ్యూల్ అనేటువంటిది రావడం అనేటువంటి జరుగుతుంది. ఇప్పటి వరకు అయితే జూలై 17 నుంచి 31 వరకు DSC పరీక్షలు నిర్వహిస్తామని విద్యాశాఖ తెలపడం అనేటువంటిది జరిగింది. DSC కావాల్సినటువంటి ఒక ప్రణాళిక అనేటువంటిది మన దగ్గర ఉండాలి. ఆ ప్రణాళిక బద్ధంగా మనం చదువుతూ ఉన్నప్పుడు మనకు ఎలాంటి అంటే మనకు పోస్ట్పోన్ అనేటువంటి కాన్సెప్ట్ అయితే రావద్దు. ఎవరైతే ప్రిపేర్ అవుతున్నటువంటి ఆస్పిరెంట్స్ ఉన్నారో మీరు మీ యొక్క ఆలోచన, మీ యొక్క ఆలోచన ఈ రెండు కలుపుకొని మీ యొక్క ప్రణాళికబద్ధంగా చదివితే 100% సక్సెస్ సాధించగలరు. చాలామంది నిరుద్యోగ అభ్యర్థులు పోస్ట్పోన్ అవుతుందేమో, ఇన్ని రోజులు ప్రిపేర్ అయినా నా వల్ల కావడం లేదు, నేను హైదరాబాద్లో ఉన్న ఇన్ని రోజులు ఇంకా నేను ఇంటికి వెళ్ళిపోతాను, ఇంటికి వచ్చిన తర్వాత ఇంకా ఏం చదివానో ఏమో నాకు అర్థం కావడం లేదు, నా పరిస్థితి బాగాలేదు అని ఇట్లా డ్రాప్ అయ్యే వాళ్ళు చాలామంది ఉంటారండి. అంటే ప్రతి కాంపిటేటివ్ ఎగ్జామ్లో ఇలా డ్రాప్ అయ్యేటువంటి వాళ్ళు ఒక 30% సీరియస్ ఆస్పిరెంట్స్ ఉంటున్నారు. కాబట్టి చివరి వరకు మీ యొక్క ప్రిపరేషన్ అలాగే కొనసాగించడానికి ప్రయత్నం చేయండి. చివరి క్షణంలో మనం ఉన్నాము. ఎన్నో రోజుల నుంచి ఎదురు చూస్తున్నటువంటి 2 సంవత్సరాలు 3 సంవత్సరాల నుంచి ఎదురు చూసినటువంటి DSC నోటిఫికేషన్కు చివరి క్షణంలో నీ యొక్క ప్రిపరేషన్ ప్లాన్ అనేటువంటిది అదే రకంగా ఇంప్లిమెంట్ చేసిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో తప్పకుండా సక్సెస్ సాధించగలరండి. కాబట్టి 100% అయితే మీ ఆలోచన అనేటువంటిది కొద్దిగా పాజిటివ్ వేవ్ తోటి, అదేవిధంగా మన ఆర్థిక పరిస్థితులు బాగాలేవు, అందరికీ తెలుసండి. ఆ ఆర్థిక పరిస్థితులు మారాలంటే, నీ జీవితం కొద్దిగా మంచిగా ఉండాలంటే, 10 మందిలో తల ఎత్తుకొని జీవించాలంటే, ఇంకా నలుగురిలో నీకు మర్యాద పెరగాలంటే ఈ క్షణాన్ని నీ కోసం నువ్వు మాత్రమే ఉపయోగించుకో మిత్రమా. తప్పకుండా ప్రయత్నం అనేటువంటిది చివరి వరకు ప్రయత్నం చేయాలి. ఫలితం వస్తుందా లేదా అనేటువంటి తర్వాత, కానీ మన ప్రయత్నం మాత్రం ఎక్కడ లోపం లేకుండా అలాగే చేస్తామా లేదా అనేటువంటిదే దానిపైననే ఆధారపడి ఫలితం అనేటువంటిది వస్తుంది. సో ఏది ఏమైనా నీకు జాబ్ వస్తుందారా అనే వానికి నువ్వు ఇచ్చేటువంటి సమాధానం అనేటువంటిది రిజల్ట్ వచ్చిన తర్వాత తెలవాలి. అలాంటి ఆలోచనతోటి నీ ప్రిపరేషన్ ముందుకు కొనసాగించాలని. మెగా DSCకి త్వరలోనే షెడ్యూల్ వస్తుంది, మీరేం టెన్షన్ పడాల్సినటువంటి అవసరం అయితే లేదు. సో దానికంటే ముందు ఉన్నటువంటి TET ఎగ్జామ్కు ఎవరైతే ప్రిపేర్ అవుతున్నటువంటి ఆస్పిరెంట్స్ ఉన్నారో ఇంగ్లీష్కి సంబంధించినటువంటి 30కి 30 మార్క్స్లో భాగంగా రోజు మీకు ప్రాక్టీస్ బిట్స్ అనేటువంటిది ప్రతిరోజు అప్లోడ్ చేయడం అనేటువంటి జరుగుతుంది. కాబట్టి టెన్సెస్కి సంబంధించింది 60 బిట్లు, కరెక్షన్ ఆఫ్ సెంటెన్స్కి సంబంధించినటువంటి 75 బిట్స్ ఈరోజు అప్లోడ్ చేస్తాను. అంటే ఈ రకంగా ప్రతిరోజు ఒక టాపిక్ సంబంధించినటువంటి ప్రాక్టీస్ బిట్స్ అనేటువంటిది ఈ 10-15 రోజులు చేద్దాము. తప్పకుండా మంచి మార్కులు రావడానికి అవకాశం అయితే ఉంటుంది. సో ఎనీహౌ మిత్రులారా, ఈ వీడియో మీరు తప్పకుండా లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుంటారని. వీలైతే మీకు ఎలాంటి క్లాసులు కావాలి ఇంగ్లీష్కి సంబంధించింది, ఇప్పుడు వరకు మన టార్గెట్ ఏంటంటే DSCకి ఇంకా టైం ఉంది కాబట్టి TETకు సంబంధించినటువంటి ప్రాక్టీస్ పేపర్స్ అయిపోయిన తర్వాత DSCకి మొత్తం సిలబస్ మళ్ళీ చెప్తానంటే మీరు టెన్షన్ పడొద్దు. సో ఎనీహౌ తప్పకుండా Sreenu English Club అనే ఛానల్ ద్వారా తప్పకుండా మీకు అంతో ఇంతో 1-2 మార్కులు సాధించినా కానీ చాలు నాకు. So anyhow thanks for watching, all the best, bye, see you.